మా గురుగారి తత్వము ఒకటి పాడబోచున్నాను. ఎంతో సులభమైనది సద్గురు బోధ వింతలేమియు లేనిది. ఎంతో సులభమైనది శ్రీ సద్గురు బోధ వింతలేమియు లేనిది. సంత సంబగు గురును స్మరణయుమంత నంబున నిలపి సతతము. సంత సంబగు గురును స్మరణయుమంత నంబున నిలపి సతతము. రంతులేకను రాజమార్గము రంబ్యము గగనుగొన్న వారికి ఎంతో సులభమైనది సద్గురు బోధ వింతలేమియు లేనిది. ప్రాపోదాపన రానిది సద్గురు బోధ కోపాతాపము లేనిది. ప్రాపోదపన రానిది సద్గురు బోధ కోపాతాపము లేనిది. ఆపదలు పొందకను ఏ ఆరోపణంబులు లేక నిరతము రేపు మాపనకుండ గురుపద దాసులై దరిజేరే వారికి ఎంతో సులభమైనది సద్గురు బోధ వింతలేమియు లేనిది. భేద భేదము కానిది సద్గురు బోధ గాథలేమియు లేనిది. ఖేదమోదములొందు ఎరుకకు పాదు లేదని ఎరుగజేసి ఈ ధరణి పరిపూర్ణ నిజ గురు పాదములు నిరనమ్మే వారికి ఎంతో సులభమైనది సద్గురు బోధ వింతలేమియు లేనిది. యాగ యోగము కానిది సద్గురు బోధ భోగ త్యాగము లేనిది. ఆగమంత్యము లేక నావల ఈవలను తెర తేపలేకను కేవలము హల బయలు గని గురు మేల్కతో గలుబాయు వారికి ఎంతో సులభమై సద్గురు బోధ వింతలేమియు లేనిది. సంత సంబగు గురును స్వరణయుమంత నంబున నిలపి సతతం రంతులేకను రాజమార్గము రమ్యముగనుగొన్న వారికి ఎంతో సులభమైనది సద్గురు బోధ వింతలేమియు లేనిది.
ధరణిలో పొన్నాల వరచంద్ర శరణన్న వారిని బ్రోచ సద్గురు రాజయోగింద్ర. ధరణిలో పొన్నాల వరచంద్ర శరణన్న వారిని బ్రోచ సద్గురు రాజయోగింద్ర. ఇలను మానసగల్లు వెంకన్న గౌని కచల ప్రబోధన సగియు. ఇలను మానసగల్లు వెంకన్న గౌని కచల ప్రబోధన సగియు. మరల జన్మిక లేదు లేదని మరుగు దెల్పెను మద్గురేంద్రులు. ఎంతో సులభమైనది సద్గురు బోధ వింతలేమియు లేనిది. జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై.